అసలు బతకాలనే ఆశే లేదు. ఎటు చూసినా సమస్యలు. ఎవరిని నమ్మాలో తెలీదు, ఎవరు మంచివారో తెలీదు, ఎవరు పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడుస్తారో తెలీదు. కొందరు వాడు వింటే బాధపడతాడు, మనసు నొచ్చుకుంటాడేమో అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నోటికొచ్చిందల్లా సూటిపుటి మాటలతో బాధ పెడతారు. కొందరు నా ముందు నా మీద ఎంతో ప్రేమ ఉన్నవాడిలా మాట్లాడతారు, నా వెనకాల ఒక శత్రువు కంటే ఘోరంగా మాట్లాడతారు. దేవా, నన్ను క్షమించు. వీటన్నిటినీ భరించే శక్తి నాకు లేదు. ప్రతి ఒక్కరి పట్ల ఏదో ఒక ప్రణాళిక వారి జీవితంలో ఉంటుందని నీ వాక్యం చెప్తుంది. నేను దేనికి పనికిరాని వాడిగా మిగిలిపోయాను. నేను బ్రతకడమే వేస్ట్. నచ్చిన వాళ్ళు నాతో ఉండరు, నమ్మిన వాళ్ళు మోసం చేస్తారు. లోకం అంటేనే భయం వేస్తుంది. ఆ నరకం ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నరకం లాంటి బతుకును నేను అనుభవిస్తున్నాను. దేవా, నాకు బతకాలని లేదు. నా పేరు జాయ్, కానీ నా జీవితంలో ఆ జాయే లేదు. మార్క్, నువ్వు వెళ్ళి నా కుమారుడితో మాట్లాడు. తను తప్పుడు నిర్ణయం తీసుకోబోతున్నాడు. ఎక్స్క్యూజ్ మీ, చెప్పండి. ఏం లేదు, మీరొక్కరే ఇక్కడ కూర్చొని బాధపడుతుంటే ఒకసారి మాట్లాడదామని వచ్చాను. ప్లీజ్ మీ పని మీరు చూసుకోండి. నేను నీకంటే వయసులో పెద్దవాడిని. నీ సమస్య నాతో చెప్పు, నేనేమైనా సలహా ఇవ్వగలనేమో. ప్లీజ్ దయచేసి వెళ్ళిపోండి. నాకెవరితో మాట్లాడాలని లేదు, ఎవరి సలహాలు అవసరం లేదు. సరే, వెళ్ళిపోతాను. అయ్యో, మాట్లాడడానికి వచ్చిన వ్యక్తిని అలా పంపించడం కరెక్ట్ కాదు. ఎంతైనా తను వయసులో పెద్దవాడు. తను ఏం మాట్లాడాలని అనుకుంటున్నాడో విందాం. ఈ బాధలైతే ఎప్పుడూ ఉండేవే కదా. ఒక నిమిషం, ఇప్పుడు చెప్పు, నీ సమస్య ఏంటి? ఏముంటాయి ఈ లోక బాధలు, భరించలేని భారాలు. దేవుడు మోయలేనంత ఎక్కువ బాధలు ఎవరికీ అనుగ్రహించడు. తను భరించగలడు అని నమ్మినప్పుడే కొన్ని ఇస్తాడు. కానీ వారి సామర్థ్యం వారు తెలుసుకోలేక వాటి నుంచి తప్పించుకోవాలని చూస్తారు. మీకు తెలియదనుకుంటాను, భరించలేని బాధలు చాలా ఉన్నాయి. ఏమున్నాయి కొంచెం నాతో చెప్పగలరా? మోసాలు, కుట్రలు, వీళ్ళు మనుషుల రాక్షసుల అనేంత దారుణంగా ఉన్న జనాలు. అవును, వాళ్ళు మనుషులే, కానీ వారిలో పనిచేస్తుంది మాత్రం రాక్షసుడే. ఎవరు ఆ రాక్షసుడు? సాతాను. దేవుడు మనిషిని సృష్టించినప్పుడు ఎంతో ప్రేమ, కనికరం, జాలి ఇలా కేవలం మంచిని మాత్రమే ఉంచి పంపించాడు. లోకాన్ని ఏలుతున్న సాతాను కొద్ది కొద్దిగా తన క్రియలతో మనుషులను అట్రాక్ట్ చేస్తుంది. ఆ అట్రాక్టిక్ లోనైన వాళ్ళు కొద్ది కొద్దిగా వారి జీవితంలోకి సాతానును ఆహ్వానిస్తారు. వాడు ఏం చెప్తే అది చేస్తారు. ఒకరిని నిందించమంటే నిందిస్తారు, ఒకరిని మోసం చేయమంటే మోసం చేస్తారు, ఒకరిపై నిందలు వేయమంటే నిందలు వేస్తారు. అది ఎదుటి వాళ్ళని ఎంత బాధ పెడుతుంది అనే ఆలోచన వారికి రానియకుండా వాళ్ళ ఆలోచన విధానాన్ని మొత్తం సాతాను తన కంట్రోల్లోకి తెచ్చుకుంటుంది.
స్వార్థాన్ని నింపుతుంది. దేవుని త్యాగాన్ని తక్కువ చేస్తుంది. ఎందుకోసం నేను భూమి మీదకి వచ్చాను, దేవుడు నా పట్ల కలిగి ఉన్న ప్రణాళిక ఏంటి అనే ఆలోచనే మనసుకు రానికుండా చేస్తుంది. ఇదంతా నువ్వు మనుషులు చేస్తున్నారని అనుకుంటున్నావు, కానీ కాదు, వారి ద్వారా సాతాను పనిచేస్తున్నాడు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే విధానంతో ఒక మనిషిని నాశనం చేయటానికి ఇంకో మనిషిని వాడుకుంటున్నాడు. ఒకరు మనల్ని బాధ పెడుతున్నప్పుడే కానీ, ఒకరు మనల్ని మోసం చేస్తున్నప్పుడే కానీ అక్కడ ఉంది ఆ వ్యక్తి కాదు, వారిలో సాతాను ఉండి ఇలా చేయిస్తుంది అనే నిజాన్ని మనం తెలుసుకున్నప్పుడు ఎవరి పట్ల మనకు కోపం రాదు. పైగా నాకు నా తండ్రికి శత్రువైన వాడు, నేల రాల్చబడిన వాడు నన్నిలా వీరి ద్వారా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు అని మనం గ్రహించినప్పుడు బాధపడం, ఆ మనిషిపై కక్ష సాధింపులు చేయం. ఎత్తుకు పై ఎత్తు వేసి నాకు కలిగిన బాధ కంటే ఎక్కువ బాధ కలిగేలా చేస్తాను అనే ఆలోచన రాదు. కేవలం బైబిల్ చేత పట్టుకుని యేసు నామాన్ని ఉచ్చరిస్తారు. యేసు నామంలో నా జీవితం నుంచి వెళ్ళిపో సాతానా అని ప్రార్థించగలుగుతారు. ఏ వ్యక్తి ద్వారా నిన్ను ఇబ్బంది పెట్టాలని సాతాను చూస్తున్నాడో ఆ వ్యక్తి కోసం ప్రార్థించే వారిగా తయారవుతారు. అలా ఎప్పుడవుతారు అంటే, నీకు విరుద్ధంగా పనిచేస్తుంది మనుషులు కాదు, వారి ద్వారా పనిచేస్తున్న సాతాను అని తెలుసుకున్నప్పుడు. ఒక వ్యక్తికి పిచ్చి పట్టినప్పుడు ఆ వ్యక్తి ఎలా పడితే అలా తిరుగుతూ కనిపించిన వాళ్ళనందరినీ చెడ్డ మాటలు పలుకుతూ అల్లరి చేష్టలు చేస్తుంటే వాడి మీద మనం కోపం తెచ్చుకుంటామా? పగ పెంచుకుంటామా? లేదా వాడి మాటలకు చనిపోదామని అనుకుంటామా? లేదు. ఎందుకంటే వాడిలో పిచ్చి ఉందని, ఆ పిచ్చి ద్వారా తనకు తెలియకుండా అలా ప్రవర్తిస్తున్నాడని మనకు తెలుసు కాబట్టి. మీరు చెప్పింది కరెక్టే, కానీ నేను ఫినాన్షియల్ పరంగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను. లైఫ్లో సక్సెస్ అనేదే లేదు. ఎంతోమంది నా ఏజ్కి పెద్ద పెద్ద స్థానంలో ఉన్నారు, కానీ నేను ఏం సాధించలేకపోతున్నాను. ఎంత కష్టపడ్డా లైఫ్లో సక్సెస్ అనేదే రావట్లేదు. లైఫ్లో సక్సెస్ అవ్వడం అంటే ఏంటి? బాగా డబ్బు సంపాదించడమా? అంతే కదా. ఎంత గొప్పగా బతికితే అంత గౌరవం. నీ ముందు ఒక 100 రూపాయల నోటు ఉంది, 1000 రూపాయల నోటు ఉంది. నువ్వు ఏది తీసుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తావు? తప్పకుండా 1000 తీసుకోవడానికి ట్రై చేస్తాను. మంచిదే, కానీ మనుషులు 100 రూపాయల కోసం 1000 రూపాయలను పోగొట్టుకుంటున్నారు. అర్థం కాలేదు కదా? ఈ లోకంలో మహా అంటే 100 సంవత్సరాలు బతుకుతాం. ఆ 100 సంవత్సరాలు సంతోషంగా బతకడం కోసం చేయరాని చెడ్డ కార్యాలన్నీ చేస్తూ మోసాలు, వెన్నుపోటులు, హత్యలు, దొంగతనాలు ఇలా ఎన్నో ఘోరాలు చేస్తూ వెయ్యేళ్ల జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఈ లోకం తర్వాత నిజమైన జీవితం ఉంది, వెయ్యేండ్ల పాలన ఉంది. యుగ యుగాలు మనమందరం అక్కడే ఉంటాం. నా దృష్టిలో లైఫ్లో సక్సెస్ అవ్వడం అంటే యేసుక్రీస్తును తెలుసుకోవడం, ఆయన్ని సొంత రక్షకునిగా స్వీకరించడం అని అంటాను. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం అని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఆ వెయ్యేండ్ల పాలనలో భాగస్వాములవుతారు.
ఈ లోకంలో సంపాదించిన ఆస్తి ఈ లోకం వరకే ఉంటుంది. కానీ మనం సంపాదించాల్సిన ఆస్తి ప్రేమ కలిగి ఉండటం, క్షమించగలగటం, కొన్ని ఆత్మలనైనా సంపాదించగలగడం. ఈ ఆస్తి వెయ్యేండ్ల పాలనలో నిన్ను ఆస్తికర్తగా నిలబెడుతుంది. ఇది నువ్వెంత సంపాదిస్తే అంత ఉన్నత స్థానం లభిస్తుంది. దీనిని ఎవరూ దొంగలించలేరు, ఎవరూ సొంతం చేసుకోలేరు. దర్జాగా నిలబడేలా చేస్తుంది. అందమైన కిరీటాన్ని నీకు ధరింపచేస్తుంది. వాళ్ళది కదా సక్సెస్ఫుల్ లైఫ్ అంటే. డబ్బు సంపాదించడం తప్పు కాదు. ఈ లోకంలో గొప్పగా బతకడం తప్పు కాదు. గొప్పగా బతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఆ డబ్బు సంపాదించే క్రమంలో వెయ్యేండ్ల సంతోషకరమైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఒక బహుమానం పొందుకోవాలని ఎలా పరుగు పందెంలో అన్ని అడ్డంకులను ఎదుర్కొంటూ పరిగెడతామో, నిత్య రాజ్యంలో బతకడానికి మనము ఈ 100 సంవత్సరాలు పరిగెత్తాలి. నీతిగా, నిజాయితీగా, ప్రేమ కలిగిన వారిగా, క్షమించేవారిగా, సాతానుకు అవకాశం ఇవ్వని వారిగా పరిగెత్తాలి. ఈ లోకంలో సంతోషం వెతికితే ఇక్కడే ఆగిపోతాం. నిజమైన సంతోషం ఏంటని తెలుసుకున్నప్పుడు దానికోసం ఆరాటపడతాం. ఏం చేసినా సరే ఈ 100 సంవత్సరాలు నేను గొప్పగా బతకాలని నువ్వు కోరుకున్నట్లయితే ఏం చేసినా కూడా నిత్య రాజ్యంలోకి అడుగు పెట్టలేవు. ఇక్కడ మనం బతికేదాన్ని బట్టే అక్కడ స్థానం లభిస్తుంది. మిమ్మల్ని ఆ దేవుడే నా కోసం పంపించాడు. Thank you, thank you so much. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. సరే, నేను వెళ్ళొస్తాను. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. Thank you దేవా.